Mahabharata ఇతిహాసంలో కేవలం ఒక నిమిషంలో గొప్ప యుద్ధాన్ని కురుక్షేత్ర ముగించగల ఒక యోధుడు ఉన్నాడు. ఈ యోధుడు ఎవరు మరియు అతని కథ రహస్యం మరియు విషాదంతో ఎందుకు కప్పబడి ఉంది? అతని బలం వెనుక ఉన్న నిజాన్ని మీరు నమ్మరు. Sarvaga రహస్యాలను వెలికి తీయడానికి వేచి ఉండండి. మేము ప్రారంభించడానికి ముందు మీకోసం ఇలాంటి మరిన్ని కథనాలు మా వద్ద ఉన్నాయి. ఆ కథలను ప్రదర్శించడానికి మీ నుండి నాకు ప్రేరణ కావాలి. కాబట్టి దయచేసి ఈ వీడియోను లైక్ చేయడం ద్వారా మీ మద్దతును తెలియజేయండి మరియు మా ఛానల్లో చేరండి. భీముని మనవడు మరియు Ghatotkacha కుమారుడు Sarvaga గొప్ప యోధుడు. అతని తల్లి అతనికి పురాతన యుద్ధ కళలలో శిక్షణ ఇచ్చింది. కానీ అతని నిజమైన బలం దైవిక ఆశీర్వాదం నుండి వచ్చింది. ఇది Shiva నుండి మూడు శక్తివంతమైన బాణాలు మరియు Agni భగవానుడి నుండి వచ్చిన విల్లు. సర్వగను ప్రత్యేకంగా నిలబెట్టింది తన స్వంత శక్తిపై అతనికి ఉన్న అసాధారణ విశ్వాసం. నేను Mahabharata యుద్ధాన్ని ఒకటి నిమిషంలో ముగించగలను, ఎలాగో చూద్దాం. యుద్ధం ప్రారంభమయ్యే ముందు శ్రీకృష్ణుడు యోధులకు సవాలు విసిరాడు. ఒంటరిగా పోరాడితే యుద్ధం ముగియడానికి ఎంత సమయం పడుతుందని ప్రతి ఒక్కరిని అడిగారు. భీష్ముడు ఇరవై రోజులు, ద్రోణాచార్యుడు ఇరవై ఐదు, కర్ణుడు ఇరవై నాలుగు, Arjuna డు ఇరవై ఎనిమిది అన్నాడు. కాని సర్వగుడిని అదే ప్రశ్న అడిగినప్పుడు అతను దిగ్భ్రాంతికరమైన సమాధానం ఇచ్చాడు. జస్ట్ ఒకటి నిమిషం, కేవలం మూడు బాణాలతో ఒక యువ యోధుడు ఇంత గొప్ప యుద్ధాన్ని అంత త్వరగా ఎలా ముగించగలిగాడు? Sarvaga తన విశ్వాసం యొక్క రహస్యాన్ని వెల్లడించాడు. మూడు అసాధారణ బాణాలు. మొదటి బాణం అతను నాశనం చేయాలనుకున్న ప్రతిదానిని సూచిస్తుంది. రెండవ బాణం అతను రక్షించాలనుకున్న ప్రతిదానిని సూచిస్తుంది. మూడవ బాణం మొదటి బాణం ద్వారా గుర్తించబడిన ప్రతిదాన్ని లేదా రెండవది గుర్తించబడని ప్రతిదాన్ని నాశనం చేస్తుంది. ఏదైనా యుద్ధం యొక్క గమనాన్ని మార్చగల నిజమైన ఆయుధం. శ్రీకృష్ణుడు సర్వగాని వాదానికి ఆసక్తిగా బ్రాహ్మణ వేషం ధరించి అతనిని సమీపించాడు. Sarvaga బాణాల శక్తిని పరీక్షించడానికి Krishna తను నిలబడి ఉన్న చెట్టు ఆకులన్నీ కట్టమని అడిగాడు. Sarvaga తపస్సు చేసి ఆకులన్నింటికీ గుర్తుగా మొదటి బాణం వేశాడు. కాని తర్వాత జరిగినది Krishna ని దిగ్భ్రాంతికి గురిచేసింది. Krishna ని పాదాల క్రింద ఒక ఆకు గుర్తుపట్టకుండా ఉండిపోయింది. Krishna డి పాదాల కింద ఏదో ఉందని సర్వగానికి వెంటనే తెలిసింది. Krishna తన కాలు ఎత్తాడు. బాణం ఆ ఆకుని కూడా గుర్తించింది. Krishna డి భయం పెరిగింది. ఇది సాధారణ శక్తి కాదు. Sarvaga శక్తి యొక్క పూర్తి స్థాయిని గ్రహించిన Krishna యుద్ధభూమిలో ఎవరూ సురక్షితంగా ఉండరని అర్థం చేసుకున్నాడు. సర్వగకు తెలియకుండానే బాణాలు ఎవరినైనా టార్గెట్ చేయగలవు.
అతను ఎంచుకుంటే యుద్ధం యొక్క రెండు వైపులా నాశనం చేయగలడు. Sarvaga యొక్క బాణాలు చాలా శక్తివంతమైనవి. అవి ఐదుగురు పాండవులను ప్రపంచంలోని ఇతర ప్రాంతాల నుండి కూడా వేరు చేయగలవు. Krishna ఏ పక్షం కోసం పోరాడుతాడని సర్వగాన్ని అడిగాడు. పాండవుల సంఖ్య తక్కువగా ఉన్నందున వారి కోసం యుద్ధం చేస్తానని Sarvaga సమాధానమిచ్చాడు. కాని Krishna Sarvaga ప్రతిజ్ఞలోని వైరుధ్యాన్ని బయటపెట్టాడు. బలహీన పక్షం కోసం పోరాడతానని Sarvaga తన తల్లికి వాగ్దానం చేసినందున అతను ఏ పక్షంలో చేరినా మరొక వైపు బలహీనపడుతుంది మరియు సమతుల్యత కుప్పకూలిపోతుంది. Sarvaga రెండు వైపులా ఉన్న ప్రతి ఒక్కరినీ నాశనం చేస్తుంది, తనను మాత్రమే సజీవంగా వదిలివేస్తుంది. యుద్ధంలో గందరగోళాన్ని నివారించడానికి Sarvaga మరణం యొక్క ఆవశ్యకతను గ్రహించిన Krishna సర్వగాని తలను దాతృత్వంగా కోరాడు. Sarvaga ఎప్పుడూ శ్రేష్టమైన Kshatriya, సంకోచం లేకుండా అంగీకరించాడు. కాని అతని త్యాగానికి ముందు Sarvaga యుద్ధాన్ని చూడాలని కోరుకున్నాడు. Krishna తన నిస్వార్థతను అర్థం చేసుకుని అంగీకరించి యుద్ధభూమికి సమీపంలోని కొండపై Sarvaga తలను ఉంచాడు. అక్కడ నుండి Sarvaga యుద్ధం మొత్తం జరగడాన్ని చూశాడు. అతని చూపులు అతను ఎప్పుడూ చేరలేని యుద్ధంపై ఎప్పటికీ చూస్తున్నాడు. ఆ విధంగా Sarvaga అతని కాలంలోని గొప్ప యోధుడు Mahabharata నికి నిశ్శబ్ద సాక్షిగా మారాడు. అతని శక్తి సాటిలేనిది, అతని త్యాగం ఎదురులేనిది. అతని కథ విధి, అధికారం మరియు నిస్వార్థ త్యాగం మధ్య శాశ్వతమైన పోరాటాన్ని గుర్తుచేస్తుంది. మీరు ఏమనుకుంటున్నారు? Sarvaga యుద్ధాన్ని ముగించి ఉండగలదా? వ్యాఖ్యలలో మీ ఆలోచనలను మాకు తెలియజేయండి.